Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో వచ్చేసి మనము చిన్న చిన్న మార్పులు అలవాటు చేసుకుంటే లైఫ్లో మనము ఎంత ముందుకు వెళ్ళొచ్చు అన్నదైతే ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోనైతే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే కనుక లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్కి సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ప్రస్తుతానికి ఏంటంటే కనుక మనం చాలామంది ఇంట్లో హౌస్ వైఫ్స్ అయితే ఉంటాం. అలాగా హౌస్ వైఫ్స్కి ఏంటంటే కనుక మనము ఏమీ సంపాదించట్లేదు, మనం ఖాళీగా ఇంట్లో కూర్చుంటున్నాము ఒక అన్న బాధ అయితే మనం మనసులో అయితే ఉంటుంది ఎప్పుడు. కానీ మనము ఏం చేయలేని సిచ్యువేషన్ కదా. అలాంటప్పుడు మనము ఏం చేయొచ్చు అంటే కనుక ఇంట్లో మనం చేసే ఏదైతే ఉందో ప్లానింగ్, బడ్జెట్ ప్లానింగే కానీ, ఇంకా తర్వాత వచ్చేసి మనం పెట్టుకునే రూల్సే కానీ అవన్నీ మనం మంచిగా ఫాలో అయ్యి మనం కనుక మనం అలా ప్లాన్ చేసుకోగలిగితే కనుక మనం చాలా వరకు ఇంట్లో మనం ఖర్చు తగ్గించుకోవచ్చు. ఇంట్లో ఖర్చు తగ్గించుకుంటా ఇంట్లో ఖర్చు మనం తగ్గిస్తున్నాము అంటే కనుక ఇండైరెక్ట్గా దాని అర్థం ఏంటంటే కనుక పొదుపు చేసుకోవడానికి అవకాశం అనేది పెరుగుతుంది అని దాని అర్థం. అలాగా పొదుపు చేసుకోవడానికి అవకాశం పెరుగుతుందంటే మనం ఏంటంటే కనుక ఇండైరెక్ట్ ఆర్ డైరెక్ట్ మనం సంపాదిస్తున్నట్టే మనము ఊహించుకోవాలి. సో ఇది మనము ఇక నుంచి మనము అబ్బా ఏం సంపాదించట్లేదు అని చెప్పి మనల్ని మనం డౌన్ చేసుకునే బదులు ఈ విధంగా మనం మనల్ని మోటివేట్ చేసుకొని మనం మనం ఇంట్లో ఖర్చులు ఎలా తగ్గించుకోవచ్చు అన్న దాని మీద కాన్సన్ట్రేషన్ అయితే చేద్దాం. ఇంకొకటి ఏంటంటే కనుక మనము మోస్ట్లీ ఏంటంటే ఇంకొకరిని చూసి అట్రాక్ట్ అవుతాం. చాలా వరకు అది అట్రాక్ట్ అవ్వడం అన్నది మనకి సహజం, అది మనిషి యొక్క తత్వమే కదా. అయితే మనం ఏంటంటే కనుక అట్రాక్ట్ అవ్వడం కొంచెం తగ్గించుకుందాం. ఎట్లా అంటే ఎట్లా అట్రాక్ట్ అవ్వకూడదు అంటే కనుక మనకు ఎదుటి వాళ్ళు కొనుక్కున్నవి మన దగ్గర లేవని, లేదంటే కనుక ఎదుటి వాళ్ళు చాలా తక్కువ రేటుకి కొనుక్కున్నారు అదని ఇదని మనము కంపేర్ చేసుకొని వాళ్ళని అవి మనం కొనుక్కోవడం అలాంటివి మానేద్దాం. ఎందుకంటే మనకి కళ్ళ ముందు కనిపించేది మాత్రమే మనం చూస్తున్నాం. వెనకాతల వాళ్ళు ఏం పొదుపు చేసుకుంటున్నారు, వాళ్ళ ఫైనాన్షియల్ పొజిషన్ ఏంటి, వాళ్ళ స్తోమత ఏంటి, వాళ్ళ అవసరాలు ఏంటి అన్నవి మనకి తెలియదు కదా. వాళ్ళ అవసరాలను బట్టి వాళ్ళ స్తోమతని బట్టి వాళ్ళకి అవసరమైంది వాళ్ళు కొనుక్కొని ఉండొచ్చు. కానీ మనం మాత్రం వాళ్ళకి ఉంది మనకి లేదు అని కొనుక్కోవడం అన్నది అనవసరం. ఇక నుంచి అయినా సరే కంపేర్ చేసుకొని అనవసరమైన కొనడం అన్నది మానేద్దాం. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎక్స్పెన్సెస్ ఏవైతే ఉన్నాయో ఆ ప్రతి ఖర్చుని కూడా మనము బుక్లోని నోట్ చేసి పెట్టుకుందాం. ఇప్పుడు వరకు కూడా నోట్ చేసుకోకపోతే ఇక్కడి నుంచైనా అలా నోట్ చేసుకోవడం అలవాటు చేసుకుందాం. మనకి వారానికి ఎంత ఖర్చు అవుతుంది, నెలకి ఎంత ఖర్చు అవుతుంది అన్నది మనకి ఒక ఐడియా వస్తుంది. ఐడియా వచ్చిన తర్వాత మనం ముందు నెలే తర్వాత ఈ నెలవి మనం కంపేర్ చేసుకొని చూసుకుంటే ఒకవేళ ఎక్స్పెన్సెస్ కనుక ఏమైనా ముందు నెల కన్నా ఈ నెల మనకి ఎక్కువైనా తక్కువైనా సరే మనకి ఒక ఐడియా వస్తుంది. ఒకవేళ ఎక్స్పెన్సెస్ కనుక మనకి తక్కువైనాయి అనుకో, ఆ అమౌంట్ని తీసుకెళ్ళి మనం బ్యాంక్లోని ఫైనాన్ మనకి ఏంటంటే ఎమర్జెన్సీ ఫండ్ అనేది క్రియేట్ చేసుకోవడం ఈ రోజుల్లో ఎంతో ముఖ్యం కాబట్టి అవి ఇంకా మామూలుగా ఎమర్జెన్సీ ఫండ్గా ఉంచేసుకుందాం. ఏంటంటే ఒక నెల ఒక రెండు వేలు మిగిలిన మనకి ఖర్చులకి ఎక్స్ట్రా ఖర్చులు ఏమీ లేకుండా ఒక రెండు వేలు మిగిలి అనుకోండి ఆ నెల అవ్వాల్సిన ఖర్చుల్లోని, అప్పుడు ఆ రెండు వేలు వెయ్యో అలా బ్యాంక్లో వేసి పక్కన పెట్టేద్దాం. ఒక అలాగా ఒక పదివేల రూపాయలు అయితే అలాగా ఒక ఎఫ్డి చేసుకుందాం, అదేం తప్పేమి లేదు కదా. మనం చేతిలోంచి కానీ మనం ఆన్లైన్లో కానీ ఏదైనా మనం ఒక రూపాయి ఖర్చు పెడుతున్నా సరే అది మనం అవసరానికి ఖర్చు పెడుతున్నామా లేదంటే అనవసరమైన ఖర్చు ఖర్చు పెడుతున్నామా అని ఒకటికి పదిసార్లు ఆలోచించి ఆ రూపాయిని ఖర్చు పెట్టుకోండి. ఎందుకంటే సంపాదించడం ఎంత కష్టమో అలాగే మనం సంపాదించిన రూపాయిని ఖర్చు పెట్టడం దానికి ఎంతో ఎంతో తేలిక. అందుకనే మనం ఒక రూపాయిని ఖర్చు పెడుతున్నామంటే కనుక మనం అనవసరమైన వాటికి ఖర్చు పెడుతున్నామా అవసరమైన వాటికి ఖర్చు పెడుతున్నామా అని ఒక్కసారి ఆలోచించి ఖర్చు అయితే పెట్టండి. ఇదివరకు రోజుల్లో ఏంటంటే మన అమ్మ వాళ్ళ టైంలో, నానమ్మల అమ్మమ్మల టైంలో ఏంటంటే అమ్మో బయటికి వెళ్తే అనవసరమైన ఖర్చులు అవుతాయి, అందుకనే బయటికి ఎక్కువసార్లు వెళ్ళొద్దు అనేవాళ్ళు. కానీ ఇప్పుడు మన జనరేషన్లో ఏంటంటే కనుక బయటికి వెళ్ళక్కర్లేదు, మనం ఇంట్లో ఉండే వేలు లక్షలు ఖర్చు పెట్టచ్చు. ఎందుకంటే కనుక ఇప్పుడు ఈ టెక్నాలజీ ఏదైతే ఉందో అది బాగా డెవలప్ అయింది కాబట్టి ఆన్లైన్ షాపింగ్సే కానీ ఏమైనా సరే ఇంట్లో ఉండి మనం క్షణాల్లో చేసుకునే అవకాశం అయితే మనకి ఉంది. అది మనం టెక్నాలజీ డెవలప్ అయింది కదా, మనకి మంచిగా మన మంచి మంచి శారీస్ అవన్నీ కూడా తక్కువ రేట్లకి వస్తున్నాయని ఆఫర్స్లో ఉన్నాయని చెప్పేసి వాటిని చూస్తూ కూర్చుంటే మనం కనుక ఖచ్చితంగా వాటిని చూస్తూ కూర్చున్నప్పుడు ఏదైనా చూస్తూ ఉంటే మనం ఖచ్చితంగా ఆ పని చేయాలి అనిపిస్తుంది. మనం అలాగా ఆ చీరలు అవి చూస్తూ ఉన్నామనుకోండి, మనకు అవసరం లేకపోయినా సరే తక్కువ రేటుకు ఉన్నాయి కదా, మళ్ళీ తర్వాత రేపొద్దున మనకు కావాలంటే తక్కువ రేటుకి రావు కదా అనేసి కొనేసి పక్కన పెడతాం. అలాంటి పనులు అయితే చేయడం ఇక నుంచి అయినా సరే తగ్గించుకుందాం. ఇప్పుడు వరకు చేసి ఉంటే ఇక నుంచి అయినా సరే తగ్గించుకుందాం. తర్వాత వచ్చేసి కరెంటు బిల్లు. కరెంటు బిల్లు విషయంలో కూడా మనము జాగ్రత్తగా ఉంటే ఇక్కడ కూడా మనం ఖర్చు తగ్గించుకోవచ్చు. అండ్ మనకు అనవసరంగా లైట్లు కానీ ఫ్యాన్లు కానీ పిల్లలు కానీ హస్బెండ్ కానీ లేదా పెద్దవాళ్ళు కానీ ఎవరైనా వేసి ఉంటే అవి మనం చూస్తూ చూస్తూ వేస్ట్ చేస్తున్నట్టే కదా. సో అలాంటి అలాగా ఏమీ వేయకుండా ఉండేలా చూసుకుందాం. పిల్లలకి కానీ, పిల్లలకైతే తెలియదు కాబట్టి వాళ్ళకు కూడా నెమ్మదిగా చెప్పి అదే అలవాటు చేసుకోవాలి. ఏంటంటే పిల్లలకి మనం ఏం అలవాటు చేస్తే అదే వాళ్ళు అలవాటు చేసుకుంటారు. కాబట్టి మనము లేదమ్మా ఇక్కడ ఎప్పుడైనా సరేనే మేము చూడకపోయినా సరే లైట్లు ఫ్యాన్లు ఆన్ చేసి ఉంటే ఆఫ్ చేసేయండి మీరు లేనప్పుడు అని చెప్పేసి మనము చెప్పామనుకోండి, అదే వాళ్ళు కూడా అలవాటు చేసుకుంటారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం మనీ ఎక్కడ వేస్ట్ చేస్తున్నామంటే కనుక సబ్స్క్రిప్షన్స్ తీసుకుంటున్నాం. అలాగా సబ్స్క్రిప్షన్లు తీసుకోవడం వల్ల మనకి తెలియకుండా ఆటోమేటిక్గా మనం వే ఎవ్రీ మంత్ కూడా మనకి కట్ అయిపోతూ ఉంటాయి. అలాగా మనము ఆ ఏ అయితే సబ్స్క్రిప్షన్ తీసుకుంటున్నామో వాటి ద్వారా మనము ఎక్కువసేపు అది స్క్రీన్ని చూస్తూ కూర్చుంటాం. అంటే అలాగ టీవీ చూస్తూ ఉండడం వల్ల మనము ఏ విధమైన ఇది నేర్చుకోలేము కదా. అందుకనే మనము దానికి సబ్స్క్రిప్షన్ని తగ్గించుకొని ఇంకా ఏదైనా కొత్త విషయాల్ని వాటిని నేర్చుకొని మన లైఫ్లో మనము ఫైనాన్షియల్గా గ్రోత్ అవ్వడానికి ఏ అవకాశాన్ని ఉన్నా సరే వాటిని ఉపయోగించుకుందాం. ఇవి ఏవైతే ఉన్నాయో చిన్న చిన్న అలవాట్లు ఇవన్నీ కూడా చాలా తేలికైనవే, కానీ పాటించాలంటే కొద్దిగా కష్టంగా ఉంటుంది. అయితే మనము పాటిస్తూ ఉన్న కొద్ది మనకి ఈజీ అవుతుంది. వీటన్నిటిని కూడా ఫాలో అవుతూ మనం ఎప్పుడు కూడా లైఫ్లో ఆనందంగా ఉండేలాగా ప్లాన్ అయితే చేసుకుందాం. ఇదండి మనం అలవాటు చేసుకోవాల్సిన చిన్న చిన్న మార్పులు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.